హైదరాబాద్ ఫలక్ నుమా పోలీస్ స్టేషన్లో 75వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. త్రివర్ణ పతాకం రంగుల పోలీస్ స్టేషన్ను అలంకరించారు. జాతీయ జెండా ఎగురవేసిన అనంతరం ఒకరికొకరు స్వాతంత్ర శుభాకాంక్షలు చెప్పుకున్నారు.
మీకు అందరికీ తెలుసు, స్వాతంత్ర వజ్రోత్సవ దినోత్సవం మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రం అనేది అంత ఈజీగా మనకు రాలేదు. ఎంతోమంది త్యాగమూర్తులు, ఎంతోమంది ప్రాణాలు అర్పించిన తర్వాతనే, ఎన్నో ఒడిదొడుకులు కష్టాలు పడ్డ తర్వాతనే మనకి ఈ స్వాతంత్రం అనేది వచ్చింది. ఈ బ్రిటిష్ పరిపాలన అనేది మీకు అందరికీ తెలుసు. సో ఈ 75వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ తెలుసు, మన 8వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి, 15 రోజులు ఈ ఉత్సవాలు అనేది కంటిన్యూ అవుతూ ఉన్నాయి. సో రేపు మనకు చాలా పెద్ద టాస్క్ ప్రతి ఒక్కరికి, అంటే సామూహికంగా అంతా ఏ ట్రాఫిక్ ఎక్కడున్నా ఎక్కడిదక్కడ మనం ఆగి ఓన్లీ 58 సెకండ్స్ అంటే 1 మినిట్ అనుకోండి, ఆ 55 నిమిషాలు ప్రతి ఒక్కరూ నిలబడి సెల్యూట్ చేస్తూ ఈ జాతీయ గీతం జనగణమన అనేది ప్రతి ఒక్కరు పాట మనం పాడాలా. ఆ విధంగా మనం చేసినప్పుడే మన యొక్క దేశానికి మన సైడ్ నుంచి కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చి ఉంటాం. మనమైతే ఇంతకుముందు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. సో మనము వాళ్ళు పెద్దోళ్ళు చేసిన ఆ ప్రతిఫలమే మనము ఇప్పుడు మనము ఆస్వాదిస్తున్నాం. సో కాబట్టి మనకి ఈ చిన్న అవకాశం వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మనం సద్వినియోగం చేసుకొని సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను నేను. సో రేపు చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్, మనకు చాలా పెద్ద ఇది మనకు ప్రతి ఒక్కరూ ఆల్రెడీ కొన్ని స్పోర్ట్స్ ఇవి ఉన్నాయి, అవన్నీ తీసుకొని వెళ్ళమని.